అరే శ్రీను,
నాన్న.
చెల్లి వస్తుందంట.
అవునా?
చాలా రోజుల తర్వాత వస్తుంది కదా, దానికి చేపలంటే ఇష్టం రా. నేను వెళ్ళి తీసుకొస్తాను.
మీకెందుకు నాన్న శ్రమ, నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను కదా, మీరు ఆగండి.
కాదులేరా, చెల్లికి చేపలంటే ఇష్టం, నేను దగ్గరుండి చేయించి తీసుకొని వస్తాను, సరేనా?
సరే నాన్న, మీరు వెళ్ళి తీసుకొని రండి.
సరే.
ఏంటి మీ చెల్లి వస్తుందని తెగ హడావుడి చేస్తున్నారు?
అది నాన్న.
అవును, మీ అమ్మకి మీ నాన్నకి ఇంట్లో ఉన్న కోడలు నచ్చదు. బయట నుంచి వచ్చే మీ చెల్లంటే తెగ ఇష్టము. ఏదో నేను ఊరుకుంటున్నానే, మీ అమ్మ నువ్వు మీ నాన్న ఎక్కువ చేశారనుకో మర్యాద కూడా ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండండి.
డాడీ.
ఏంటమ్మా, బాగున్నావా? అల్లుడు బాగున్నారా?
బాగున్నారు డాడీ.
శ్రీను, ఉమా, చెల్లొచ్చింది రండి.
అత్తయ్య.
చెల్లి బాగున్నావా?
బాగున్నా అన్నా.
బాగున్నావా?
బాగున్నా వదినా.
సంగీత, నీకు ఇష్టమని చేపలు తెచ్చానమ్మా, చేపల కూర వండించాను, తింటూ మాట్లాడదాం పద.
పదండి డాడీ.
ఎక్కడున్నాయి?
ఏమైందమ్మా?
ఇంకెక్కడున్నాయి? మూత పెట్టకుండా బయట పెట్టారు, పిల్లి వచ్చి మూతి పెట్టింది, గోడ అవతలేసిన కుక్కలు తిన్నాయి.
ఆ కుక్ ఎవరో నాకు తెలుసులే వదినా. నేను ఇంట్లోకి వస్తున్నప్పుడు మీ తమ్ముడు ఆల్రెడీ నాకు ఎదురొచ్చాడు. అప్పుడే అనుకున్నా కుక్ వచ్చి తినింది అని. డాడీ, నేనేమి ఫిష్ కర్రీ కోసమో దేనికోసమో రాలే, నిన్ను మమ్మీని చూడ్డానికి వచ్చాను. మిమ్మల్ని చూశాను కదా, నేను హ్యాపీ, నాకు ఇంకేం అవసరం లేదు. అన్నయ్య ఎలాగో వదినకి బానిస అయిపోయాడు, ఇంకా మనం చేసేదేం లేదు. వెళ్ళొస్తాను.
మంచిది, ఎల్లు, ఇక రాకు.
అమ్మా సంగీత, ఆగమ్మా. మీ వదిన సంగతి తెలిసిందే కదమ్మా, దాన్ని ఎదిరించలేక కాదు, అనవసరంగా ఇంట్లో గొడవలు ఎందుకనమ్మా. ఈ అన్నయ్య ఉన్నాడని మాత్రం మర్చిపోమాకమ్మా. పండగ పండగ వచ్చి వెళ్తుండు, నీకే కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని గుర్తుపెట్టుకో తల్లి. ఇదిగో ఇది తీసుకొని పండగకి చీర కొనుక్కోమ్మా.
మీరిచ్చే ఈ డబ్బుల కోసమో లేదంటే మీరేదో పెడతారనో ఆశతో నేను రావట్లేదన్నయ్య. పుట్టింటికి వచ్చే ప్రతి ఆడపిల్ల కూడా పుట్టింటి నుంచి వచ్చే ప్రేమ ఆప్యాయతల కోసమే ఎదురు చూస్తుంది. అది ఎలాగో నాకు దక్కట్లేదు. అయినా నేను వచ్చింది నిన్ను అమ్మని నాన్నని చూసెళ్దామని. సరే అన్నయ్య, జాగ్రత్తగా ఉండండి.
ఇలా ప్రవర్తించే వారికి ఎందుకు ఆలోచన రాదు తను కూడా ఒక ఇంటి ఆడపిల్లే అని? ఏ ఆడపిల్లకైనా తన పుట్టింటి వాళ్ళతో ప్రేమ ఆప్యాయంగా ఉండాలని ఉంటుంది. కానీ ఆ అదృష్టం కొంతమందికే దక్కుతుంది.